దాని మీద కూడా మేము నిన్న పరిశీలన చేసాం సో ఆ బెట్టింగ్ యాప్ గురించి కూడా దాని మీద కూడా కేసులు నమోదు చేయబోతున్నాం గోవింద్ అదే ఇంకా మన డీటెయిల్స్ దర్యాప్తు డీటెయిల్స్ తర్వాత మేము ఇస్తాం సంబంధం ఏమో ఏ విధమైన సంబంధం లేదు డేటా మీకు ఇస్తాం అండి అంటే ఇస్తాం మేము డేటా సో ఇంకొకటి ఏంటంటే అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే ఇంకా ఇప్పుడు సైబర్ స్పేస్ అనేది చాలా కలుషితం అవుతుంది అంటే రకరకాల వ్యక్తులు దాంట్లోని దూషణలు చేయడం అదేవిధంగా అశ్లీలంగా ప్రవర్తించడం ఇవన్నీ జరుగుతున్నాయి సో యువతంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి సైబర్ స్పేస్లో మేము చాలా కేసులు నమోదు చేస్తున్నాం అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకా మనకి ఒక అశ్లీల పదజాలం దాంట్లో ఉపయోగించినప్పుడు మీరు డిజిటల్ ఎవిడెన్స్ వదులుతున్నారు దాంట్లో మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం ఎవరినో తిట్టాం ఇంటికి వెళ్ళిపోయాం దానికి ఎవిడెన్స్ ఎక్కడ రికార్డ్ కా అవ్వకపోవచ్చు కానీ డిజిటల్ కంటెంట్లో ఎవిడెన్స్ అంతా కూడా రికార్డ్ అయిపోతుంది మీరు పది సంవత్సరాల తర్వాత అయినా యాభై సంవత్సరాల తర్వాత మీ ఎవిడెన్స్ అలాగే ఉంటుంది సో యువత తెలిసి తెలియక లేదంటే ఇంకా తెలిసే ఎవరి మీద అభిమానంతోనో ఇంకో రకంగా దాంట్లో మన భావజాలం మీద మనం ప్రేమను పెంచుకొని ఇలా చేసి చేయడం వల్ల మనకేమవుతుందంటే ఇంకా వాళ్ళు డిజిటల్ ఎవిడెన్స్ చాలా డిజిటల్ ఎవిడెన్స్ మనకు దొరుకుతుంది ఇప్పుడు సిఐడి కూడా మేము చాలా సైబర్ కమ కమాండోస్ అనేవన్నీ కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాం చాలా సైబర్ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ కూడా చాలా బలోపేతం చేస్తుంది సో భవిష్యత్తులోని ఈ క్రైమ్ ఏవైతే మీ మధ్యకాలంలో సోషల్ మీడియా రకరకాల కేసులు నమోదైనయో వాళ్ళ ఎవిడెన్స్తో వాళ్ళకి కన్విక్షన్స్ వచ్చే అవకాశం శిక్షలు పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది సో వాళ్ళ దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి యువతీ యువకులు ముఖ్యంగా ఏదైనా మీకు వచ్చింది ఒక వీడియో వచ్చింది దానికి కామెంట్ చేసేటప్పుడు అశ్లీలంగా మీరు కామెంట్ చేసిన ఇంకొకటి చేసినా సరే సైబర్ స్పేస్లో ఆ ఎవిడెన్స్ ద్వారా మీరు కూడా అరెస్టులు అయ్యే అవకాశం ఉంటుంది వాటికి దూరంగా ఉండండి మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు మీ తల్లిదండ్రుల భవిష్యత్తు వీళ్ళందరి గురించి ఆలోచించండి సైబర్ స్పేస్ని మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది మనకి ఇప్పుడు నేను ఐజీ ఈగల్ అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ కింద ఉన్నాను సో రెండు ఎడిక్షన్స్తో మనం సఫర్ అవుతున్నాం సొసైటీలో ఒకటి డ్రగ్స్ సంబంధించిన ఎడిక్షన్స్ దానికి డీల్ చేస్తున్నాం అదేవిధంగా సైబర్ చూస్తే సైబర్ ఎడిక్షన్ కూడా సైబర్ ఎడిక్షన్ కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి ఎక్కువ మంది మనం చూస్తుంటే ఇంకా ఎక్కువ గంటలు యువత కూడా దాంట్లోనే ఉంటున్నారు దాంట్లో ఉండటం వల్ల రకరకాల ఆలోచనలు చెడు ఆలోచనలు ఏమైనా వస్తాయి సో మేము అందరూ కూడా తెలుసు ఎవరైనా మనము చెత్త తీసుకొచ్చి ఇంట్లో వేస్తే మనం ఒప్పుకోం మన ఇంట్లో వేస్తే చెత్తను మనం ఒప్పుకోనప్పుడు మన మెదడులో చెత్త వేస్తున్నారు డిజి డిజిటల్ చెత్త దాని డిజిటల్ కంటెంట్ అంతా కూడా అవసరం లేని కంటెంట్ మన ఫోన్లో వచ్చేస్తుంది సోషల్ మీడియాలో సో ఏది చూడాలి ఏది చూడకూడదు ఏది చూడడం వల్ల మనం ఇన్ఫ్లుయన్స్ అవుతున్నాం దానివల్ల మనకు వచ్చే నష్టాలేంటి మనం ఒక్కసారి మనం కేసులో మనం ఇరుక్కుని జైలుపాలైతే దానివల్ల వచ్చే ఏంటి మనకి మన కుటుంబానికి వచ్చే ఏంటి తర్వాత పిల్లలకి వచ్చే ఏంటి పిల్లలు ఎక్కడ చదువుకుంటారు తండ్రి పలానా సోషల్ మీడియా కేసులో దీంట్లో అరెస్ట్ చేయడం చెప్తారు అతను ఒక పది రోజులకు పదిహేను రోజులకు బెయిల్లో రావచ్చు బయట కానీ ఆ పిల్లల మానసిక పరిస్థితి ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి సో సోషల్ మీడియా ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దాంట్లోని ఆ స్పేస్ని మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి పొరపాటుని కూడా మీరు అశ్లీల పదజాలం కానీ ఒకళ్ళు దూషించడం కానీ ఒక కుటుంబ సభ్యులు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరైనా కావచ్చు అది సో చేయడం కానీ చేయకూడదని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా అటువంటి నేరాలు జరిగినప్పుడు దయ దయచేసి వన్ నైన్ త్రీ జీరోకి సమాచారం ఇవ్వాలి అదేవిధంగా మీ అందరికీ తెలుసు గత కొంతకాలంగా మనకి డిజిటల్ అరెస్ట్ అని ఇటువంటివి కూడా జరుగుతున్నాయి అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్ చాలా జరుగుతున్నాయి ఓటీపీ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అని కొన్ని వస్తున్నాయి సో ఇవన్నీ కూడా ఎక్కడైనా సరే మీకు ఇటువంటి వాటిల్లో సైబర్ క్రైంలో కానీ మీరు బాధితులైతే ఇంకా ఒకటి తొమ్మిది మూడు సున్నాకి దయచేసి ఫోన్ చేయండి ఫోన్ చేసి సమాచారం ఇవ్వండి మీకు వెంటనే మనం ఐ కాల్ సెంటర్ ద్వారా రెస్పాండ్ అయ్యి మీకు న్యాయం చేయడానికి మా టీమ్స్ మీకు సిద్ధంగా ఉన్నాయి థ్యాంక్ యూ అంటే వన్ నైన్ త్రీ జీరోలో మనము వచ్చిన వెంటనే అది మళ్ళీ పోలీస్ స్టేషన్కి మనం పంపించడం జరుగుతుంది దాని కంటెంట్ అంతా కూడా మనం స్క్రూటినైజ్ చేస్తాము చేసిన తర్వాత జరుగుద్ది సో మీరు వన్ నైన్ త్రీ జీరో మీకు సంప్రదించండి ఎక్కడైనా ఎవరైనా సరే అటువంటి మీరు సిఐడి కూడా రావచ్చు అండి ఎస్పీసీ ఎస్పీ సైబర్ క్రైమ్ ఉన్నారు ఇక్కడ కృష్ణప్రసన్న గారు సో అట్లాగే ఐఫోర్ సిలో ఎక్కడైనా మీకు మేము కంప్లైంట్ ఇచ్చాము కానీ చర్యలు లేవు ఎఫ్ఐఆర్ లేదు అని ఇట్లా కానీ ఉంటాయి ఇంకా మాకు సంప్రదించండి రావచ్చు యాక్చువల్ గా ప్రాక్టికల్గా ఏమవుతుందంటే మామూలు కేసులు కన్నా సైబర్ కేసులు పెరిగింది ఓవరాల్ స్టేట్ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో సైబర్ ప్రత్యేకమైన స్టేషన్ ఎంతవరకు ఇవ్వలేదు ఏదైనా కూడా ఏమంటున్నారంటే స్టేషన్కి వెళ్తే ఏమో ఎస్పీ ఆఫీస్కి వెళ్ళండి లేదా వన్ నైన్ త్రీ జీరో ఇచ్చేయమంటున్నారు వన్ నైన్ త్రీ జీరో ఏమో డైలీ వేళల్లో వచ్చేప్పుడు వాళ్ళు ఓకే రిసీవ్ చేసుకుంటున్నారు కానీ తర్వాత పోగ్రెస్ దాని గురించి అప్డేట్ ఇచ్చే పరిస్థితి లేదు అందుకోసం ఇప్పుడు పరిశీలిస్తాం మీరు రమ్మన్నారు మీరు మా రోజులు వచ్చి చూడండి కామన్ మ్యాన్ వస్తే లోపలికి వచ్చి దానికి రిప్లై చెప్పే పరిస్థితి లేదు ఎందుకంటే వాళ్ళకు ఉండే వర్క్ త్రీ కూడా ఎలా పనిచేస్తుంది దాంట్లో ఇలా మీరు చెప్పినట్టుగా ఏమైనా బాధ్యతలు ఉంటే మేము దాన్ని పరిశీలిస్తాం స్టేషన్స్ కూడా ప్రతి జిల్లా ఒకటి ఏర్పాటు చేస్తున్నారు అది కూడా ఇప్పుడు ప్రోగ్రెస్ లో ఉందండి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ అవ్వాలని ప్రపోజల్స్ ఆల్రెడీ గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయి ఇప్పుడు మనకి స్పీడ్ అప్ చేస్తాం సిఐడి పోలీసులు నమ్మదగిన సమాచారం మేరకు ఒక ఎక్స్ ఆమ్స్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది దాంట్లో ఎక్స్ ఆమ్స్టర్ లైవ్ అని కూడా ఉంటుంది అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్ అది అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్ అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది గణేషు జ్యోత్స్న అండ్ లూయిస్ అనే వ్యక్తుల్ని వీళ్ళు ఎడంటు కంటెంట్ స్వచ్ఛందంగా వాళ్ళకి సప్లై చేయడం వల్ల అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ద్వారా వాటి ద్వారా కూడా డబ్బులు సేకరించడం జరిగింది వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మా సిఐడి బృందాలు గుంతకల్లోని అదేవిధంగా బెంగళూరులో కూడా ఆకస్మిక దాడులు చేసి అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీంట్లో మూడవ ముద్దాయి లూయిస్ అనే వ్యక్తి గుంతకల్లోని ఒక కాల్ సెంటర్ నడుపుతూ దాంట్లోని కొంతమంది అమ్మాయిల్ని కూడా అతను ట్రాప్ చేసి వాళ్ళ చేత బలవంతంగా ఈ అడల్ట్ కంటెంట్ వచ్చేలాగా అతను చేయడం జరుగుతుంది అతను కూడా మనం రిమాండ్ చేయడం జరిగింది ఈ భవిష్యత్తులోని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి సైబర్ స్పేస్లో చాలా నేరాలు జరుగుతున్నాయి సైబర్ స్పేస్లో జరిగే నేరాలని ప్రజలందరూ గమనించాలి ఎటువంటి నేరాలు మీ దృష్టికి వచ్చినా సరే వన్ నైన్ త్రీ జీరో జీరోకి కాల్ చేసి మాకు చెప్పాలి ఈ వన్ నైన్ త్రీ జీరో నేషనల్ కాల్ సెంటర్ నెంబర్ అది ప్రతి నెంబర్ కూడా మాకు ల్యాండ్ అవుతుంది సిఐడిలో కూడా మాకు ప్రత్యేకంగా ఐ ఫోర్ సి అని చెప్పేసి ఒక విభాగం ఉంది ఆ విభాగంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అందుబాటులో ఉంటుంది మా కాల్ సెంటర్ వర్క్ అవుతుంది వన్ నైన్ త్రీ జీరోకి సమాచారం ఇవ్వాల్సిందిగా అందరూ అప్రమత్తం ఇవ్వాల్సి ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం సో ఈ కేసులో కూడా ఈ ఎక్స్ హ్యామ్స్టర్ అనే కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళ మీద కూడా చర్యల కోసం నేషనల్ ఏజెన్సీస్తో సంప్రదించబోతున్నాం వాళ్ళకు కూడా త్రూ కరస్పాండెన్స్ ద్వారా వాళ్ళు వాళ్ళ మీద కూడా చర్యలు ఎలా తీసుకోవాలి ఈ కంటెంట్లోని ముఖ్యంగా పిల్లల్ని కూడా దింపే అవకాశం ఉంది ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి మేము చాలా కఠినంగా దీని మీద వ్యవహరించబోతున్నాం ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ ఇటువంటి విషయాలు కూడా చాలా కఠినంగా భారతదేశంలో చట్టాలు ఉన్నాయి ఈ పనులన్నీ చేయొద్దని చెప్పేసి ఇటువంటి పనులు ఎక్కడ జరుగుతుంటే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా ఒకటి తొమ్మిది మూడు సున్నా ఈ సమాచారం ఇవ్వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాం మీకు ఎక్స్ ఆమ్స్టర్ అని ఒక వెబ్సైట్ ఒక వెబ్సైట్ ఉంటుంది దాంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా మనకి ఆ వెబ్సైట్లో మనం చూసినప్పుడు నిషేధిత పడింది కానీ కొన్ని యూఆర్ఎల్ ద్వారా వీళ్ళు తెచ్చుకుంటున్నారు అది వేరే వేరే విధానం ద్వారా దాంట్లో మనకి లైవ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది ఆ లైవ్లోని అడల్ట్ కంటెంట్ ఉంటే ఇంకా మీకు అర్థమై ఉంటుంది అశ్లీలమైన చిత్రాలు కానీ దృశ్యాలు కానీ వీడియోస్ కానీ వీళ్ళు లైవ్లో చూపిస్తే ఇంకా వీళ్ళకి కొన్ని పాయింట్స్ వస్తాయి ఆ పాయింట్స్ని వాళ్ళు క్రిప్టో కరెన్సీ అంటే బిట్కాయిన్ కానీ ఇంకా ఇతరత్ర మార్గాలు ఉన్నాయి వాటి ద్వారా వీళ్ళు సపోజ్కి కొన్ని పాయింట్స్ సంపాదించిన తర్వాత ఆ సైప్రస్ బేస్డ్ కంపెనీ ఆ దేశ కంపెనీ ఏం చేస్తుందంటే ఇంకా ఒక యాభై శాతం వాళ్ళు కమిషన్ తీసుకుని మిగతా యాభై శాతం వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది సో అట్లాగే వీళ్ళు ఆ కంటెంట్ డెవలప్ చేయడం అమాయకమైన అమ్మాయిలను కూడా ఈ వృత్తిలోకి దింపడం ఇవన్నీ చేస్తున్నారు సో సిఐడి పోలీసులు నమ్మదగిన సమాచారం మేరకు చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఈ రెండు ప్లేసుల్లోని గుంతకల్లోని లోని బెంగళూరులో కూడా ఈ ఈ ముఠాను మనం బ్రేక్ చేయడం జరిగింది లోకల్ పోలీస్ సహాయం తీసుకోవడం జరిగింది అక్కడ కూడా మనం ట్రాన్సిట్ వారెంట్ తీసుకుని వాళ్ళని ఇక్కడ ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఉన్నారు కొంతమంది ఉన్నారు ఇంకా అది దర్యాప్తు నడుస్తుంది బాధితుల వివరాలు మనం పూర్తిగా మనం బయట చెప్పలేము సో బాధితులు అయితే ఉన్నారు కొంతమంది దాదాపు ఎప్పటి నుంచి పాల్పడ్డారు మోటివ్గా కొనసాగుతుంది అంటే గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి వీరు యాక్టివ్గా చేస్తున్నారు అంతకుముందు కూడా వీళ్ళకి ఆలోచనలు ఉన్నాయి సో మాకున్న సమాచారం ప్రకారం సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కూడా కొంచెం చేస్తున్నారు సమాచారం ఎంత వచ్చి అంటే వీళ్ళు సుమారుగా బెంగళూరుకు సంబంధించిన వాళ్ళు సుమారుగా పదహారు లక్షలు సంపాదించామని చెప్తున్నారు కానీ ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ అమౌంట్ అయినా సంపాదించారు అని కూడా మనం వివరాలు సేకరించాలి అదేవిధంగా గుంతకొల్లు లూయిస్ అనే వ్యక్తి సుమారుగా పదకొండు లక్షలు సంపాదించినట్టు తెలుస్తుంది అంటే కంటెంట్ అంటే ఇంకా లైవ్లో వచ్చిన వాళ్ళు ఆ లైవ్లో కొనుక్కుంటారు దానికి ఇట్ డిపెండ్స్ వాళ్ళు వారంలోని ఎన్ని గంటలు పని చేస్తారని దాని మీద కంటెంట్ ఉంటుంది సబ్స్క్రిప్షన్ బేస్ అవి అవి కూడా చేశారని మాకు సమాచారం ఉంది ఫోన్ వీడియోస్ ఉంది అదేవిధంగా లైవ్ కంటెంట్ కూడా ఇచ్చానని సార్ వాళ్ళని పెరి పెట్టి తర్వాత డబ్బులు ఇచ్చి బలవంతం చేసి ఒకసారి అలవాటు అయిన తర్వాత బయట పెడతామని బయటపెట్టి ఇట్లాగే రకరకాల కార్యక్రమాల ద్వారా వాళ్ళని దీంట్లో దింపుతున్నారు ఫేస్ చూపించకుండా చేస్తారు సరే యాక్చువల్గా వాళ్ళకి ఎలా అవుతారు మీరు ఏదైనా సినిమా ఉద్యోగి ఇప్పిస్తారని కాదు వీళ్ళు డబ్బులు అవసరం రకరకాల చెడు ఆలోచనలు చెడు వ్యసనాలు లేదంటే ఇంకొక రకాలుగా వాళ్ళు డబ్బులు అవసరం అవుతాయి ఆ డబ్బులు సంపాదించాలంటే ఈ చెడు మార్గాలన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు మాకు ముగ్గురైతే మనకి కన్ఫర్మ్గా తెలిసింది ఇంకా ఎక్కువ మంది బాధితులు ఉన్నారో మనం కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నాం సార్ వీళ్ళిద్దరు ఎలా సార్ గణేష్ గణేష్ జ్యోస్న వీళ్ళు ఇద్దరు కూడా శ్రీకాకుళం చెందిన వాళ్ళు బెంగళూరులో ఇప్పుడు ప్రస్తుతం ఈ కార్యక్రమాలు చేస్తున్నారు సో వీళ్ళు అంతమంది విద్యార్థులు ప్రస్తుతం అక్కడ ఉద్యోగం రీత్యా బెంగళూరు వెళ్ళడం జరిగింది అది సైప్రస్లో వాళ్ళకి వాళ్ళ దేశంలో అఫీషియల్ అయ్యి ఉండొచ్చు బట్ ఇండియాలో ఈ వెబ్సైట్ బ్యాన్ చేయడం జరిగింది మన డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ద్వారా వందల వెబ్సైట్లు మనం ఇండియాలో బ్యాన్ చేయడం జరిగింది దాంట్లో ఒక వెబ్సైట్ ఎక్స్ సామిస్టర్ ఎక్స్ ఆమిస్టర్ లైక్ వాళ్ళు దగ్గర బంధువులు చెప్తున్నారు చేస్తారు బెంగళూరు అంటే బెంగళూరు ప్రస్తుతం ఏ జాబ్ చేయట్లేదు ప్రస్తుతం ఈ పనిలో ఉన్నారు వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అయ్యారు అంటే ఇది ఇంకా మీకు మేము ఇంకా డీప్గా దర్యాప్తు చేయాలి దర్యాప్తు నడుస్తుంది అదేవిధంగా మనకి మిగతా కేసులో గుంతకల్ కేసులో కూడా దర్యాప్తులో కొన్ని అంశాలు బయటపడ్డాయి వాటి మీద కూడా పూర్తిగా ఇంకా లోతుగా విశ్లేషణ చేయాలి మళ్ళీ గుంతకల్ లో కాల్ సెంటర్ నడుతారు లూయిస్ అనే వ్యక్తి సో కాల్ సెంటర్లోని వచ్చిన అమ్మాయిల్ని ట్రాప్ చేసి బలవంత పెట్టి డబ్బులు ఎరచూపి అట్లాగా కొంతమంది చేసినట్టు సమాచారం ఇండియన్ గుంతకాలకు సరే ఇద్దరు వేరే గ్రూప్ ఒకే గ్రూప్లో రెండు చోట్ల పెట్టారు అలా అంటే ఇద్దరు కూడా ఎక్స్ అమిస్టర్కి సంబంధించిన అంశమే సో మా పరిశోధనలో ఎక్స్ అమిస్టర్కి సంబంధించి ఇట్లా ఎవరెవరు చేస్తున్నారు అనేది బ్యాక్గ్రౌండ్ చెక్లు మనకి బయటపడించాలి కూడా సార్ బాధితులు ఏ స్టేట్ వాళ్ళు ఎక్కువ బాధితులు ప్రస్తుతం అంటే మనం మనము మన మన స్టేట్లోనే దర్యాప్తు చేసాం ఇంకా ఇతర దేశ రాష్ట్రాలకు కూడా మన సమాచారం అందిస్తే ఇంకా ఎక్కడైనా ఇంకా వేరే వాళ్ళు ఉన్నారని మనం బయటపడతాం సో ఎవరైనా బాధితులు నుండి మీ దగ్గర అప్రోత్ చూడడానికి వన్ నైన్ త్రీ జీరో అలానే మనం వన్ నైన్ త్రీ జీరోకి రావచ్చు లేదంటే సిఐడికి వచ్చి ఎస్పి సైబర్ క్రైమ్ కూడా రావచ్చు చాలా కాన్ఫిడెన్షియల్ కదా లేడీస్ అంత డైమెంట్ చేయాలి అంతే వన్ ప్లస్ అంటే వాళ్ళకి కూడా కొన్ని యాప్స్ ఉన్నాయి ఆ యాప్స్ ద్వారా సపోజ్ ఉదాహరణకి బిట్కాయిన్ ఉంది ఆ బిట్ కాయిన్లో డబ్బులు వస్తాయి వచ్చిన తర్వాత దాన్ని మార్చడానికి కొన్ని వజిరాక్స్ అని కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి దాని ద్వారా వాళ్ళు ఆ డాలర్స్ని ఇండియన్ రూపీస్ని మార్చుతారు సో వాటి మీద మేము చూస్తున్నాం మొత్తం ఇప్పుడు ఈ ఈ కేసులో ఎక్స్ ఆమ్స్టర్ ఎక్స్ ఆమ్స్టర్ లైవ్తో పాటు వజిరాక్స్ ఇట్లా

అది ఆన్లైన్లో లైవ్ పెడతారు ఆ లైవ్కి ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది వాళ్ళ కెమెరాస్ ఉంటాయి ఫ్లాష్ లైట్స్ ఉంటాయి మొత్తం ఒక స్టూడియో టైప్లో పెట్టుకుంటారు ఆ లైవ్ ఆన్ చేసి ఆ లైవ్లో వీళ్ళు న్యూడ్ కంటెంట్ లైవ్లో చూపిస్తాం ఎలా బాధిత మహిళలు వీళ్ళ దగ్గరికి వెళ్తారు వెళ్ళాల్సి ఆ స్టూడియోలో చేస్తారు ఇదంతా కూడా మనకి కంప్లైంట్స్ వచ్చి ఇంకా ఇంకా ఉంది ఇంకా కొన్ని కొన్ని వేరే ప్లేసుల్లో కూడా కొన్ని చోట్ల జరుగుతుంది మనం దానికి కూడా విచారం చేస్తాం